హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి పాలకూరతో ఆలు కలిపి చేస్తున్నానండి. ఈ కర్రీ నిజంగా చేసేదాకా నాకు కూడా తెలియదండి అంత బాగుంటుందని. చాలా బాగుంది కర్రీ అయితే. పాలకూర ఇష్టపడని వాళ్ళు ఇలా ఆలు కాంబినేషన్లో పాలకూర ఆలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. రోటీలో కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే క్షణాల్లో గిన్నె ఖాళీ చేస్తారు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ నేను ఒక రెండు పాలకూర కట్టలు తీసుకున్నానండి. దాంట్లోంచి చెత్త చెదారం అంతా తీసేసి గోరువెచ్చని నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసి పాలకూర కట్టను అందులో వేసి ఒక పది నిమిషాల పాటు ఉంచండి. పాలకూర టేస్టీగా వస్తుంది. ఏదైనా మందులు కొట్టినా కూడా అది వెళ్ళిపోతుందండి. అలా పూర్తిగా శుభ్రం చేసిన తర్వాత కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక రెండు ఆలుగడ్డలు తీసుకొని ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకోండి కట్ చేసుకొని. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయి తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని పోపులో వేసుకోండి. అలాగే చిటికెడంత పసుపు కూడా వేసుకోండి పోపులోనే. ఒకసారి మొత్తం కలిపేసుకోండి వెల్లుల్లి రెబ్బలు పసుపు అంతా కలిసేలా. వెల్లుల్లి రెబ్బలు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదండి పాలకూర, అది తీసుకొచ్చి దీంట్లో వేసేయండి. ఆకుకూరలు ఎప్పుడు కానీ మనం కట్ చేసి కడగకూడదండి, కట్ చేయ ముందుకే కడగాలి. ఇప్పుడు గ్యాస్ అన్న సిమ్లో పెట్టేసుకొని ఒకసారి గరిటెతో కలిపేసుకోండి. పాలకూర పచ్చి వాసన పోయేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అదే కడాయిలో మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒకటి ఇలాచి, రెండు లవంగాలు, ఒక రెండు మిరియాలు, ఒక బిర్యానీ ఆకు అలా కట్ చేసుకొని వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా వేసుకోండి పోపులోనే. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మసాలాలన్నీ పోపులో మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక మూడు నాలుగండి అలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన ఒకటి ఆనియన్ కూడా పోపులోనే వేసుకోండి. ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఫ్రెష్ అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. నేను ఫ్రెష్గా చేసి వేశాను. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకోండి ఒకసారి కలిపేసుకుంటూ. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి పోపులోనే. ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా ఆలు, ఆ ఆలు ముక్కలు తీసుకొచ్చి వాటర్లోంచి ఇందులో వేసేయండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఎప్పుడు కానీ ఆలుగడ్డ ముక్కలు వేసినప్పుడు ఉప్పు వేసుకోవాలండి, లేదంటే అడగంటిపోతుంది, ఎమ్మటే మాడిపోతుంది ఆలు అనేది. ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకోండి. ఒక టమాటా అండి చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. టమాటా అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమేనండి, వేస్తే బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. పాలకూర టమాటా అనేది వద్దు అనుకుంటే టమాటా ఉన్ను ఆలు మెత్తబడేంత వరకు మూత పెట్టేసేయండి. ఒక మూడు నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టేసుకున్నాం కదా పాలకూర, తీసుకొచ్చి దీంట్లో వేసేయండి. పాలకూర ఆలుగడ్డ ముక్కలు అంతా కలిసేలా ఒకసారి బాగా కలిపేసుకోండి. మీరు పాలకూర ఆలు కాంబినేషన్ ఇలా వండి చూస్తే పాలక్ పన్నీర్ అనేది మర్చిపోతారండి, అంత బాగుంటుంది కర్రీ అనేది. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేయండి. గ్యాస్ అనేది కూడా సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. మీరు తినేదాని తగ్గట్టు చూసి వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని ఆలుగడ్డ మెత్తబడేంత వరకు కూడా మూత పెట్టేసేయండి. చూడండి, కొంచెం వాటర్ ఇనికింది, నాకు ఆయిల్ అనేది కూడా కొంచెం పైకి వచ్చిందండి. ఇప్పుడు మూత తీసేయండి. మనకి ఎప్పుడు కానీ ఆయిల్ అనేది పైకి తేలితే అప్పుడు కర్రీ అనేది బాగా ఉడికినట్టండి. దీంట్లోకి garam masala half teaspoon, dhaniya powder half tea spoon వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి అంతా. మీకు కొంచెం చిక్కటి గ్రేవీ కావాలనుకుంటే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వాటర్లో కలిపి దీంట్లో పోసేయండి. చిక్కటి గ్రేవీ లాగా చాలా బాగుంటుందండి. నేను అదేం పోయట్లేదు. మసాలాలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందండి. ఆలు పాలకూర అనేది తయారైపోతుంది మనకు. పాలకూర అంటే తినని పిల్లలకు ఇలా ఆలుతో కలిపి చేసి చూడండి పాలకూరను. గిన్నె మొత్తం ఖాళీ చేస్తారండి పిల్లలు, అంత బాగుంటుందండి కర్రీ అనేది. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఈ కర్రీ ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.